ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నేడు తాజా సమాచారం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. ఈ వీడియోలో వచ్చేసి రెండు రకాల అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో పాఠశాల ఉపాధ్యాయులను సర్దుబాటు చేసి ఉత్తర్వులు జారీ చేసింది. అదనంగా ఉన్న ఉపాధ్యాయులను అవసరమైన పాఠశాలకు బదిలీ చేసేందుకు జిల్లా కలెక్టర్లకు అధికారం ఇస్తున్నట్లు ఉత్తర్వులు అయితే పేర్కొంది. వీరు జిల్లా విద్యా శాఖ అధికారులు డిఈఓతో కలిసి ఈ ప్రక్రియ నిర్వహించుతున్నారు. ఈ సర్దుబాటు ప్రక్రియను ఉపాధ్యాయులు పనిచేస్తున్న జిల్లాల్లో మాత్రమే నిర్వహించాలని అనుమతించింది. అనగా మండలాల వారీగా ఇక సర్ప్లస్ ఉపాధ్యాయులను గురి గుర్తించి సమీపంలో అవసరమైన పాఠశాలకు బదిలీ చేయనున్నారు. ప్రాథమిక మాధ్యమిక పాఠశాలలో ఒక్కో స్కూల్కు కనీసం ఒక రెగ్యులర్ టీచర్ ఉండేలా చూడాలని ఆదేశించింది. రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత తీర్చడం, విద్యా నాణ్యతను మెరుగుపరచడం లక్ష్యంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదని అధికారులు అయితే పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆవిర్భావ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా జూన్ రెండున తేదీన ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు అయితే అందించనుంది. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సమస్యల పరిష్కారం కోసం ఒక పెద్ద అడుగైతే ముందుకు వేస్తుంది. ఇటీవల ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ యాభై ఏడు పెండింగ్ సమస్యలపైన సమ్మెకు పిలుపునిచ్చింది. నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి ముగ్గురు ఐఏఎస్ అధికారులతో కమిటీ ఏర్పాటు చేశారు. ఈ కమిటీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘానికి మంగళవారం ప్రాథమిక నివేదికని సమర్పించింది. నివేదిక ప్రభుత్వ పరిశీలనలో అయితే ఉంది. మరియు ఉద్యోగులకు ఏమి ఇవ్వాలనేది దానిపైన ఇప్పటికే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తుంది. పెండింగ్ బిల్లులు విడుదల, ఉద్యోగుల ఆరోగ్య పథకం, అదేవిధంగా రెండు డిఏలు అమలు సంబంధించిన ప్రకటన, ఈ అంశాలు ఉద్యోగులకు తక్షణ ఉపశమనం కలిగించేలా రూపొందించబడ్డాయి. మరియు జూన్ రెండవ తేదీన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ కానుకల వర్షం ప్రకటించే అవకాశం.